Makara Sankranti Telugu రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో Makara Sankranti పండుగను పొంగల్ పేరిట జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కోనసీమలో సంక్రాంతి వస్తుందంటే చాలు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్యలో గొబ్బిళ్ళు, కోడిపందాలు, కొత్త అల్లుళ్ళు, పిండి వంటలతో ప్రతి ఒక్కరి ఇల్లు పండుగ శోభతో వెలిగిపోతుంది. అంతేకాదు, ఈ సమయంలో రైతులకు పంట కూడా చేతికందుతుంది. ఈసారి Bhogi పండుగ వేళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఉత్సవం ప్రారంభం కానుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక విశేషాలున్న సంబరాల సంక్రాంతి పండుగతో పల్లెటూళ్ళన్నీ కళకళలాడుతాయి. అంతేకాదండోయ్, హరిదాసు కీర్తనలు, గాలిపటాలు, బసవన్న చిందులు, Bhogi మంటలతో సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో Makar Sankranti పండుగ ప్రారంభమవుతుంది. ఈ ఏడాది జనవరి పద్నాలుగవ తేదీన మంగళవారం నాడు ఈ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా సంక్రాంతి గురించి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. Bhogi Mantalu. హిందూ మత విశ్వాసాల ప్రకారం Makar Sankranti పండుగకు ఒకరోజు ముందుగా అంటే జనవరి పదమూడవ తేదీన సోమవారం నాడు Bhogi పండుగ వస్తుంది. ఈ సమయంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి గజగజ వడికే చలిలో Bhogi మంటలను వేయడం ద్వారా పండుగ సంబరం ప్రారంభమవుతుంది. ఇదే రోజున చిన్నారులకు Bhogi పళ్లను పోస్తారు. పురాణాల ప్రకారం Bhogi పండుగ రోజునే బదరీవనంలో శ్రీహరిని పసిబాలుడుగా మార్చి దేవతలందరూ బదరీపళ్ళు అనగా రేగిపళ్లతో అభిషేకం చేస్తారు. అవే కాలక్రమేణా రూపాంతరం చెంది భోగిపళ్ళుగా మారాయి. చిన్నపిల్లలకు ఇలా పూలు, భోగిపళ్ళు పోయడం వల్ల వారు ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు. పిల్లలకు భోగిపళ్ళు ఎందుకు పోస్తారు? దాని వెనక ఉన్న కారణమేంటి? Makar Sankranti ముందు రోజు జరుపుకునేదే Bhogi పండగ. ఇది ముఖ్యంగా వ్యవసాయం ఆధారంగా జీవనం సాగించే రైతుల పండగ. ప్రతి లోగిలి ధాన్యరాశులతో కళకళలాడుతూ దర్శనమిస్తుంది. గతంలో అనుభవించిన కష్టాలకు ముగింపు పలుకుతూ భోగితో భోగభాగ్యాలను తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. గోదాదేవి రంగనాథుణ్ణి చేపట్టిన రోజు కూడా ఇదే. భోగినాడు చిన్నపిల్లలకు Bhogi పండ్లు పోసే సాంప్రదాయం ఉన్నది. రేగుపండ్లను తలమీద పోయటం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. Bhogi పళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగిపళ్ళు, చెరుకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేళ్లను Bhogi పండ్లగా వాడతారు. రేగుపండ్లకు బదరీ ఫలాలని పేరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తుండగా వారి తలల మీద దేవతలు బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి Bhogi పళ్లను పోసే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు.
ఎరుపు రంగులో ఉండే రేగుపళ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడు ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని Bhogi పండ్లు పోస్తారు. మకరంలో సూర్యుడు సంచారం. జ్యోతిష శాస్త్రం తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలోనే Makar Sankranti పండుగ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి పద్నాలుగవ తేదీన Makar Sankranti పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దానధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. కొత్తగా పెళ్లి చేసుకున్నవారు బొమ్మల నోము, సావిత్రి గౌరి వ్రతం చేస్తారు. మరికొందరు Makar Sankranti రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దానధర్మాలు చేస్తారు. పందెంకోళ్లు పతంగుల పండగ. ఈ మూడు రోజుల పాటు కోనసీమలో కోడిపందాలు జోరుగా కొనసాగుతాయి. కేవలం కోడిపందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరుల్లో కోడిపందాలు నిర్వహిస్తే ప్రకాశంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలను నిర్వహిస్తారు. ఈ పందాలు తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా భావిస్తారు. అయితే ఈ పందెంలో కోట్ల రూపాయల బెట్టింగులు సైతం యథేచ్ఛగా జరుగుతాయి. అంతేకాదు, హైదరాబాదుతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగకు గాలిపటాలు ఎగురవేస్తారు. గుజరాత్లో గాలిపటాలు ఎగురవేస్తూ ఈ సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. తమిళనాడు, చిత్తూరు ప్రాంతాల్లో జల్లికట్టు పోటీలను నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం Makar Sankranti రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకొస్తాడు. ఈ రోజున గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగానదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని నమ్ముతారు. తమ పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. అతని ప్రతిపాదనను అంగీకరించి Makar Sankranti పండుగ రోజున గంగమ్మ భూమిపైకి వస్తుంది. అందుకే ఈ Makar Sankranti రోజున కొందరు పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారు. కనుమ పండుగ. Makar Sankranti పండుగ ముగిసిన మరుసటి రోజున కనుమ పండుగ. ఈ రోజున తమ పశువులకు అందంగా అలంకరించి వాటికి ఇష్టమైన దాణా పెడతారు. నాలుగో రోజైన ముక్కనుమ నాడు గారెలు వండుకుంటారు మరియు కుక్కలకు పెడతారు. ఇలా నాలుగైదు రోజుల పాటు ఎంతో ఉత్సాహముగా పండుగ జరుపుకుంటారు. అందుకే సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా నమ్ముతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.